Akkineni ఇంట్లో పెళ్లి సందడి ఆగిపోయింది. అవును, మీరు విన్నది నిజమే. జీవీకే రెడ్డి మనవరాలు శ్రియా భూపాల్తో akkineni nagarjuna కుమారుడు అఖిల్ వివాహం నిశ్చయమైన సంగతి తెలిసిందే. వారి వివాహం రోమ్లో చేయాలని భావించారు. దీనికై గెస్ట్ల కోసం ఫ్లైట్ టికెట్స్, వివాహానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి అవన్నీ రద్దు చేసుకున్నారంట. ఇదే విషయాన్ని ప్రముఖ ఆంగ్ల దినపత్రికలు మొదటి పేజీల్లోనే భారీ కథనాలుగా ప్రచురించాయి. తమకు ముఖ్యమైన అతిథులకు వివాహం రద్దు అయినట్టు రెండు కుటుంబాల వారు తెలియజేసినట్టు తెలుస్తోంది. అయితే వివాహం రద్దవడానికి కారణాలు మాత్రం రెండు కుటుంబాలు గెస్ట్లకు చెప్పలేదు. వారం క్రితం వరకు అంతా సవ్యంగా సాగి ఉన్నట్టుండి పెళ్లి ఆగిపోవడంపై పలు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దాదాపు 700 మంది ముఖ్య అతిథులు రోమ్ వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. ఇప్పటికే రోమ్లో వివాహ వేదిక, అతిథులకు హోటళ్లు, రిసార్ట్స్ బుక్ చేశారట. కానీ ఇవన్నీ రద్దు చేసుకున్నారని సమాచారం. పరిస్థితిని చక్కదిద్దుకునేందుకు కొద్ది రోజుల క్రితం ఇరు కుటుంబాల వారు సమావేశమైనప్పటికీ ఫలితం లేదట. అందుకే వివాహం రద్దు చేసుకోవాల్సి వచ్చిందని ఆ కుటుంబాలకు సన్నిహితులైన వారు తెలిపినట్టు ఆంగ్ల దినపత్రికలు పేర్కొన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.